చేసినటువంటి విశ్వక్సేన పూజ పుణ్యాహవచన కార్యక్రమాలు పూర్తయ్యాయి. విశ్వక్సేనుడు భగవంతుని యొక్క సైన్యాధిపతి, అదేవిధంగా విఘ్నాధిపతి.
వాస్తోష్పదే ప్రతర్వమాభిరశ్వేభిరిందో అజరాతస్తే సఖ్యస్యామపి తేవ పుత్రాన్ ప్రతిగోజుషస్వ అమీవహ వాస్తోష్పతే విశ్వరూపాణ్యావిశ సఖాగుషేవ ఏధినః
వైష్ణవ సంప్రదాయానుసారం పాంచరాత్రాగమాన్ని అనుసరించి విఘ్నములన్నీ తొలగడానికి విశ్వక్సేనుణ్ణి ఆరాధించడం అనేటువంటిది సంప్రదాయం.
స్వస్యేనంతార్క్ష్యమరిష్టనేమి మహద్గౌ భూతం వాగ సర్వదేవతానాం.
ఎటువంటి పుణ్యకార్యములను మనం ఆచరిస్తూ ఉన్నా అవి నిర్విఘ్నంగా పరిసమాప్తం కావడానికై విశ్వక్సేనారాధన జరిపే ఆ కార్యక్రమాలు నిర్వహిస్తారు. విశ్వక్సేనుడు పూర్తిగా మహావిష్ణువు ఎలా ఉంటాడో అదే రూపంతో ఉంటాడు. మనకు పరమపదానికి వెళ్ళడం, మోక్షము, భగవంతుడు ఉండేటువంటి స్థానానికి వైకుంఠం అని పేరైతే, ఆ వైకుంఠంలో ఉండేటువంటి జీవులు ఎలా ఉంటారో మనకు శాస్త్రం చెప్తున్నది. అక్కడ ఉండేటువంటి వాళ్లకు సాయుజ్యము అని, సామీప్యము అని, సాలోక్యము అని, సారూప్యము అని నాలుగు రకాల మోక్షములు ఉంటాయి అని అంటారు. సామీప్యము అనంటే దగ్గరగా ఉండడం, సారూప్యము అనంటే విష్ణువు ఎలా ఉన్నాడో అదే రూపం కలిగి ఉండడం, సాలోక్యము అనంటే విష్ణువు ఏ లోకంలో ఉన్నాడో ఆ లోకంలో ఉండడం, సాయుజ్యము అనంటే విష్ణువుతోనే ఎల్లప్పుడూ కలిసి ఉండడం. ఈ నాలుగు రకాల విధానాలు. దీంట్లో విశ్వక్సేనుడు పరిపూర్ణంగా విష్ణువుతో సారూప్యం కలిగి ఉంటాడు. అంతేకాక మహావిష్ణువు చేయవలసినటువంటి అనేకమే పెట్టుకొని ఈ లోక సంరక్షణమంతా కూడా ఆ విశ్వక్సేనుడు. కనుక అలాంటి విశ్వక్సేనారాధన ముందుగా జరిగింది. ఆ తర్వాత ద్రవ్యశుద్ధి కొరకు, స్థలశుద్ధి కొరకు, ఈ ప్రాంతము శుద్ధి అవ్వడానికి కూడా ప్రోక్షణం చేయడం జరిగింది. దీని ద్వారా కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు వారిగా భావిస్తారు. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళలో వశిష్ఠుడు ఒక వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, ఇలాగా ఆ మహర్షుల యొక్క
దేవేశం ప్రార్థ్య భద్రాద్రిరామ కృపయా తథా ఆచార్యవరణం.
యథా బ్రహ్మా వామదేవః పురాయోధ్య.
వశిష్ఠుడి ఆవాహనం జరిగింది, వశిష్ఠుడిని ఋత్విగ్వరణం జరిగింది, ఇక్కడ వరించడం జరిగింది, ఇక్కడ వరించడం జరిగింది.
తతః కౌశికగోత్రోద్భవం అమరవాది వెంకట సీతా హరిదసగోత్రోద్భవం పొడిచేటి సత్యనారాయణ మహే.
యథా భూత్కాశ్యప ఋషిః పురాయోధ్యాపురే వరః.
తథా మురళీకృష్ణమాచార్య శర్మాణం సుయజ్ఞరూపిణం కాత్యా
పట్టాభిషేకాన్ని జరిపించినటువంటి వాళ్ళల్లో కశ్యపుడు అనేటువంటి మహర్షి ఇక్కడ ఒక అర్చక స్వామిగా వారిని వరించారు.
అయోధ్యాపురే వరః తదా పట్టాభిషేకేస్మిన్ భూత్వా రామపరో తదా పట్టాభిషేకేస్మిన్ భూత్వా రామపరో భవ.
కౌశిక గోత్రో.
దేవస్థాన ప్రధానార్చకులైనటువంటి కోటి రామస్వరూప.